ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో వచ్చామండి. దశావతారాలు, అష్టలక్ష్మి సెట్స్, అలాగే స్టిక్కరింగ్ చేసుకునేటువంటి కమలాలు, ఫ్లవర్ వాజెస్, చైర్ కృష్ణ, ఇలా మసాలా బాక్సులు, కిచెన్ ఐటమ్ కూడా ఉన్నాయండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఆంధ్ర తెలంగాణ 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, left side 4th line, KSP residency అండి. రావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేసి రావచ్చండి, లొకేషన్ పంపిస్తాము. చాలా ఐటమ్ అయితే ఉంటుందండి, డైరెక్ట్గా వచ్చి చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ముందుగా దశావతారాలండి. 4.2 ఇంచెస్ హైట్లో అయితే వచ్చారు. ఎంత చక్కగా ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి సాలిడ్లో వచ్చినాయండి, చక్కగా ఉన్నారు. రామావతారం, దశావతారం, నృసింహావతారం, ఇలాగ వరాహ, కూర్మ, ఇలా అన్ని రకాలండి. మత్స్య, కూర్మ, వరాహ, ఈ అవతారాలన్నీ కూడా దశావతారాలు మనకి కల్కి అవతారంతో సహా ఉన్నారు. స్వామివారు అయితే 4.2 ఇంచెస్ హైట్లో అయితే వచ్చారండి. ప్రైస్ వచ్చేప్పటికి 3900 రూపీస్ అండి సెట్ కాస్ట్. అలాగే మనకి 2.2 ఇంచెస్లో అష్టలక్ష్మి సెట్స్ కూడా వచ్చినాయండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మవారు కూడా మనం శ్రావణ మాసం నుంచి బాగా సేల్ అవుతున్నాయండి. ఇవైతే ఫేసులు కూడా చాలా క్లారిటీ ఉంటాయండి. అమ్మవారు మంచి స్మైలీ ఫేస్తో అండి. ధనలక్ష్మి అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ బ్లాక్నెస్ అంతా మనం క్లీన్ చేసుకుంటే పోతుందండి. మనకి మేకింగ్ వల్ల ఇట్లా ఉంటాయి. మనం తీసుకున్న తర్వాత క్లీన్ చేస్తే మొత్తం పోయి గోల్డ్ ఫినిషింగ్ వస్తుందండి. ధనలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి, గజలక్ష్మి అలా చక్కగా ఉన్నారు. 2.2 ఇంచెస్ అండి అష్టలక్ష్మి సెట్ కూడా మనకి. ప్రైస్ వచ్చేప్పటికి 1950 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది కదా, చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. మార్గశిర గురువారాలు లక్ష్మీ పూజలు చేస్తాం కదా. నెక్స్ట్ లక్ష్మీ గణేష్ కుబేరుడు అండి. చాలా బాగున్నారు వీళ్ళు కూడా. లక్ష్మీ గణేష్ అయితే సెట్ అయ్యండి. ఈ పీఠం కూడా మ్యాచ్ అవుతుంది. ఎవరైనా కుబేరుడిని కావాలన్నా తీసుకోవచ్చండి. నక్షి డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో. కుబేరుడి పీఠానికి కూడా చాలా బాగుంది. ఇవి ఏవైనా సరే 3 ఇంచెస్ హైట్ అండి. లక్ష్మీ గణేష్ వచ్చేపటికి మనకి 1100 రూపీస్ అండి ఈచ్ వన్. కుబేరుడు వచ్చేపటికి 1300 అండి. వెయిట్ ఎక్కువ ఉంటుంది కొంచెం, అందుకని చెప్పేసి 1300. చాలా బాగుంది. ఇలా సెట్ లాగా అయినా తీసుకోవచ్చండి, లేదంటే మీకు ఇవైతే సెట్టేనండి ఇచ్చేది. ఇదైతే విడిగా అయినా తీసుకోవచ్చు. లక్ష్మీ గణేష్ మాత్రం సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ 3Dలో కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో. 6.5 ఇంచెస్ హైట్లో అయితే వచ్చారు. చాలా బాగున్నారు స్వామివారు సర్వాలంకారంతో చక్కగా. ఈ పంచె కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. పికాక్ కానివ్వండి, కింద పీఠంతో సహా చాలా బాగున్నారు స్వామివారు. హైట్ వచ్చేపటికి 6.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపటికి 1450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ చైర్ కృష్ణ అండి. ఎంత చక్కగా ఉన్నారో, 6.5 హైట్లో అయితే ఉన్నారు. వెయిట్ కూడా ఎక్కువ అండి, 2.2 kgs అయితే వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి 2900 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి చూడండి. ఫ్రీ షిప్పింగ్ కూడా నడుస్తుందిగా, పర్చేజ్ చేసుకోవచ్చు. వెయిట్ ఎక్కువ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వచ్చు, లేదంటే ఇలా షోకేస్ పర్పస్ డెకరేషన్ చేసుకోవచ్చు అండి. అలాగే ఈ పీకాక్స్ కూడా మనకి ఇవి ఎలాగంటే ఒక స్తంభం మీద కూర్చున్నట్టున్నాయి పీకాక్ చూడండి. ఈ మొత్తం పురంతా కిందకు వచ్చేసింది, దీని రెక్కలు చాలా బాగుంది చూడండి. ఇలా కూర్చుని వాలినట్టుగా ఉన్నాయన్నమాట. ఇలా డెకరేషన్ పర్పస్ మనం వాడుకోవచ్చండి. పీకాక్స్ కూడా మనకి 7 ఇంచెస్ అయితే హైట్లో ఉన్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేపటికి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పేర్ కాస్ట్ అనమాట. చాలా బాగుంది. ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఎంత బాగున్నారో చూడండి స్వామి పీకాక్స్ కూడా. నెక్స్ట్ కనకదుర్గమ్మ తల్లి ఐడల్స్ అండి. ఎంత చక్కగా ఉందో అమ్మవారు అయితే. Gold finishing, silver finishing, 2 finishings అయితే వచ్చినాయండి. 3 ఇంచెస్ అయితే హైట్ అనమాట. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి 650 రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారండి. ఎంత బాగున్నారో చూడండి. 6 ఇంచెస్ హైట్లో విడ్త్లో మనకి మసాలా బాక్సులు అండి. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది చూడండి. మనకి 7 బౌల్స్ అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి. స్పూన్ కూడా ఇస్తాడనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. కార్వింగ్ కూడా చూడండి చాలా బాగుంది అసలు. గోల్డ్ ఫినిషింగ్ అండి. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఫస్ట్ సైజ్ అనమాట. ఇలా మన దగ్గర 3 సైజెస్ అయితే ఉన్నాయి. 6 ఇంచెస్ ఒకటి, అలాగే మనకి 8 ఇంచెస్ ఒకటి అండి. ఇది చూడండి, ఇది కూడా మనకి 8 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. చాలా బాగుంది. ఇది కూడా బిగ్ సైజ్ అనమాట. మనకి ఒక 100 గ్రామ్స్ అట్లా పడతాయండి. మనం ఏదైనా సరే మసాలా ఐటమ్ ఏది పోసుకున్నా కూడా 100 గ్రామ్స్ అలా పడతాయండి. చాలా బాగున్నాయి. దీనికి మళ్ళీ స్పూన్ ఇస్తాడు. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. చాలా బాగుంది. 1950 రూపీస్ అండి. అలాగే మనకి థర్డ్ వన్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది 9 ఇంచెస్ అయితే ఉంటుంది. వెరీ బిగ్ సైజ్ అనమాట. హైట్ కూడా ఎక్కువే వస్తుంది, 3 ఇంచెస్ వరకు. ఇది కూడా మనకి బౌల్స్ చాలా బిగ్ సైజ్ ఉంటాయండి. మూత కూడా మరీ లూజ్గా ఏమి ఉండదు. చూడండి ఎంత బిగ్ సైజు బౌల్స్ కూడా. మనకి ప్రైస్ వచ్చేప్పటికి 2450 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. 3 సైజెస్ మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇవి గుండు గిన్నెలండి. 4 సైజెస్ అయితే ఉన్నాయి మన దగ్గర. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేపాటికి మనకి 2 number, 3 number, sorry 3, 4, 5, 6 అలా 4 నంబర్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. 3 నెంబర్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఇది వచ్చేపాటికి మనకి 4.7 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. హైట్ వచ్చేపాటికి 3 and 3.2 inches అయితే హైటు. కెపాసిటీ వచ్చేపాటికి 700 ml capacity అండి. ప్రైస్ వచ్చేపాటికి 950 రూపీస్. చాలా బాగుంది. కాకపోతే ఒక పర్సన్కి రైస్ ఉడుకుతుందండి. మామూలుగా పొంగల్ అట్లా చేయాలంటే ఒక స్మాల్ సైజ్ అనమాట. చూడండి చేతిలో పట్టుకొని చూపిస్తున్నాను. ఈ సైజ్ అయితే ఉంటుంది.
చిన్న చిన్న ప్రసాదాలు వండి పెట్టుకోవచ్చు స్వామివారికి ఈ మాఘమాసంలో, సారీ మార్గశిర మాసంలో. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అయితే విడ్త్, 3.9 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇది కూడా మనకి 1 లీటర్ కెపాసిటీ అండి. ప్రైస్ వచ్చేప్పటికి 1050 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి 1.5 లీటర్స్ కెపాసిటీ అండి. హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్, విడ్త్ వచ్చేపాటికి 5.5 ఇంచెస్ అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. రైస్ అట్లా అయితే 2 మెంబర్స్కి సరిపోతుంది. పొంగల్ అట్లా చేసుకోవాలన్నా 3 గుప్పిళ్ళు అట్లా వేస్తాం కదా, దానికే సరిపోతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి మనకి లాస్ట్ సైజ్ అనమాట, 6 ఇంచెస్. ఇది కూడా 6 నెంబరు, 6 ఇంచెస్ అయితే విడ్త్. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ఇది కూడా మనకి 2 లీటర్స్ కెపాసిటీ అండి. 2 లీటర్స్ ఉండదు, 1.7 అట్లా, 1.7 ml అట్లా కెపాసిటీ అండి. చాలా బాగుంది ఇది కూడా. ప్రైస్ వచ్చేపాటికి 1500 అండి. ఇలా 4 సైజెస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇవైతే చిన్నపిల్లలకి మనం రైస్ అట్లా వండి పెట్టుకోవడానికి కూడా లాస్ట్ సైజ్ బాగుంటుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా, చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వెయిట్లో వస్తాయండి, చాలా వెయిట్ ఉంటాయి. లోపలైతే టిన్ ఉండదు కాబట్టి మనం రైస్కి ప్రసాదాలకి యూజ్ చేసుకోవచ్చండి. ఈ బౌల్స్కి అయితే మనకి ఇట్లా అడుగును కూడా ప్లెయిన్గా వస్తుందండి, మొత్తం బ్రాస్ ఫినిషింగ్ అనమాట. కొన్నిటికైతే మనకి తారు వస్తుంది కదా హ్యాండ్మేడ్ వాటికి, ఇవి బ్రాండెడ్ అండి. కింద కూడా మనకి బ్రాస్ ఫినిషింగే వస్తుంది, చాలా బాగుంది.